అందరికీ నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. వార్తలు చదవ ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభం. గుడివాడలో బహిరంగ సభ. ఈరోజు నారాయణపేటలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, జనజాతర సభకు హాజరు. రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దీక్ష. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేదే లోపల సిబిఐ అడుగుతుంది, ఎమ్మెల్సీ కవిత. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్న చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఈరోజు తిరిగి ప్రారంభించారు. 15 రోజు బస్సు యాత్ర ఈరోజు ప్రారంభించారు. ఉదయం 9 గంటలకు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించారు సీఎం. కేసరిపల్లి నైట్ క్యాంపు నుంచి జగన్ యాత్ర ప్రారంభించారు. గన్నవరం, ఆత్కూరు, వీరపల్లి క్రాస్, హనుమాన్ జంక్షన్, పుట్టగుంట మీదుగా జొన్నపాడుకు చేరుకొని భోజన విరమణానికి తీసుకుంటారు సీఎం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేటలో సోమవారం కాంగ్రెస్ ఆధ్వర్యంలో జనగర్జన సభ జరగనుంది. సాయంత్రం 4:30 ప్రారంభం కానున్న సభకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని జూనియర్ కాలేజీ మైదానంలో సభ జరగనుంది. మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. హెలికాప్టర్ ద్వారా నారాయణపేట చేరుకోనున్న సీఎం రేవంత్ రెడ్డి రోడ్డు మార్గంలో తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు సీఎం. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దీక్ష చేపట్టారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయనకు దీక్షకు దిగారు. పార్టీ శ్రేణులతో కలిసి కిషన్ రెడ్డి చేపట్టిన దీక్ష మధ్యాహ్నం 3 గంటలకు వరకు కొనసాగనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. 2 లక్షల రైతు రుణమాఫీ, రైతు భరోసా అందజేయాలని డిమాండ్ చేశారు కిషన్ రెడ్డి.
కానీ ధాన్యం కొనుగోలు సమర్థవంతంగా చేయడంలో శ్రద్ధ లేదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఏం చెప్పారు మీరు? కేసీఆర్ కొంతనే ఇస్తున్నాడు, మేము వస్తే ఎకరానికి 15,000 ఇస్తామన్నారు. ఎప్పుడు ఇస్తారంటే అడుగుతా ఉన్నాను. రైస్ మిల్లర్లను భయపెట్టించి కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లాలలో బెదిరిస్తూ ఉన్నారు. కానీ ఎకరానికి 15,000 ఇస్తామన్నటువంటి ప్రభుత్వము ఈరోజు రాహుల్ గాంధీ ఇటీవల తుక్కుగూడలో మీటింగ్ పెట్టాడు. గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు అదే గ్రౌండ్లో పెట్టి అనేక రకాల గ్యారంటీలు ఇచ్చాడు. మళ్ళీ మొన్న పెట్టి పార్లమెంట్ ఎలక్షన్స్కు పాత గ్యారంటీలు గాలికి వదిలేసి కొత్త గ్యారంటీలు ఇచ్చాడు. నేను రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాను, ఇంత మతిమరుపు ఎందుకు వచ్చిందో రాహుల్ గాంధీకి తెలవాలి. అయ్యా, 4 నెలలు కాలేదు, 4-5 నెలల క్రితమే కదా మీరు అదే గ్రౌండ్లో పెట్టావు, 6 గ్యారంటీలు ఇచ్చావు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు, మార్పు తీసుకొస్తామన్నారు. మరి మార్పు అంటే మతి మార్పు అడుగుతా ఉన్నాను, మర్చిపోయే మార్పు అడుగుతా ఉన్నాను, ఇచ్చిన హామీలు అమలు చేయనటువంటి మార్పు మీరు ఇది తెచ్చింది తెలంగాణలో అడుగుతా ఉన్నాను.
ఇది సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీ అని ఎమ్మెల్సీ కవిత తెలిపారు. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడిందే లోపల సిబిఐ వాళ్ళు అడుగుతున్నారని తెలిపారు ఎమ్మెల్సీ కవిత. 2 ఏళ్ల నుంచి అడిగిందే అడుగుతున్నారని విమర్శించారు. వాళ్లకు కొత్తగా అడిగేందుకు ఏం లేదని తెలిపారు ఎమ్మెల్సీ కవిత. సిబిఐ కస్టడీ ముగియడంతో అధికారులు కవితను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్సీ కవిత.
బీజేపీ కస్టడీ, బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి, నథింగ్ న్యూ.
ఏపీలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన పార్టీలు ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. ఏపీలో అధికారమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేపట్టారు. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో చంద్రబాబు పర్యటించనున్నారు. ముందుగా విశాఖ నుంచి మధ్యాహ్నం 3 గంటలకు చంద్రబాబు హెలికాప్టర్లో రాజాం నియోజకవర్గానికి చేరుకుంటారు. అనంతరం పాలకొండ పలస రోడ్ షోలో చంద్రబాబు ప్రసంగించనున్నారు. నాగరి నియోజకవర్గ ఎమ్మెల్యే జబర్దస్త్ రోజా ఇంట్లో మొత్తం 4 మంత్రులు ఉన్నారు. రోజా, ఆవిడి భర్త, ఇద్దరు అన్నలు కలిసి యథేచ్ఛగా ఇసుక మాఫియా, ప్రభుత్వ భూముల కబ్జాలు చేస్తున్నారు. ఈసారి మంత్రి రోజా ఓడిపోతారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వ్యాఖ్యానించారు. ఆదివారం రాత్రి పుత్తూరు కాపు వీధుల్లో ఏపీ న్యాయయాత్రలో ఆమె మాట్లాడారు.
క్రితం ఓటేసి గెలిపించారు. ఎవరు మీ ఎమ్మెల్యే? జబర్దస్త్ రోజా. ఎలా ఉంది రోజమ్మ కథ? ఎప్పుడైనా పలుకుతున్నారా? నలుగురు మంత్రులంట, రోజమ్మంట, రోజమ్మ భర్తట, రోజమ్మకి ఇద్దరు అన్నలట, అందరూ నలుగురు చలామణి చేస్తారట. జబర్దస్త్గా దోచుకుంటున్నారని చెప్పారు. ఏ కొండను వదలట్లేదంట, ఇసుక మాఫియా అయితే యథేచ్ఛగా చేస్తున్నారట, ప్రభుత్వ భూములు కూడా వదలడం లేదంట రోజమ్మ.
ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇందుకేనా ఓట్లేసి గెలిపించింది? మీకోసం ఏమైనా చేశారా? ఈ నగరి నియోజకవర్గం ఏదైనా బాగుపడిందా? షుగర్ ఫ్యాక్టరీలు అన్నారు, ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, ఎన్ని మాటలు చెప్పారు, ఒక మాట అయినా నిలబెట్టుకున్నారా? మరి ఎందుకు ఇచ్చినట్టు అధికారం వీళ్ళకి? మరి రోజమ్మ మీ హక్కుల కోసం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం కోసం ఒక్కసారైనా మీ మధ్యకు వచ్చి పోరాటాలు చేశారా? ఒక్కసారైనా నిలదీశారా? మాకు ఎందుకు చేయడం లేదు అని అసెంబ్లీలో మాట్లాడారా? ఈసారైతే ఓడిపోతుందంట డెఫినెట్గా. ప్రత్యేక హోదా మనకొస్తే ప్రతి నియోజకవర్గానికి ఒక 100 పరిశ్రమలు వస్తాయి. కానీ వచ్చిందా ప్రత్యేక హోదా? మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. 2,25,000 ఉద్యోగాల మీదనే భర్తీ చేయడం మీదనే మొట్టమొదటి సంతకం పెడతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ఓటు మాత్రం మీ మనస్సాక్షి ప్రకారం వేయండి. ఎందుకంటే ఓటు వేస్తే అది మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా అఫెక్ట్ చేస్తుంది. అందుకే ఆలోచన చేసి ఓటు వేయండి.
బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ 100 రోజుల వైఫల్యాలపై పోస్టు కార్డు ఉద్యమం చేపట్టనుంది గులాబీ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా రైతులకు రూపాయలు 2 లక్షల రుణమాఫీ, పంటలకు బోనస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాకే పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు అడగాలని సీఎం రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులు పంపుతామని తెలిపారు హరీష్ రావు. పేరు గొప్ప ఊరు దిబ్బలాగా వాస్తవాలు మోరుమోగిన పడేసి అర్బాటపు ప్రకటనలే పరిమితం అయ్యింది అని విమర్శించారు హరీష్ రావు.
పేదలకు అన్యాయం, మహిళలకు అన్యాయం, నిరుద్యోగులకు అన్యాయం, రైతులకు అన్యాయం, అడుగడుగునా మోసం చేశారు. అందుకే ఈరోజు ఒక పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని పార్లమెంట్ ఎన్నికల లోపు వడ్లకు మక్కలకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా 500 బోనస్ ఇవ్వాలని ఇలా ఆయన డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున వేలాది లక్షలాది పోస్ట్ కార్డులను రేవంత్ రెడ్డికి రాయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. మా కార్యకర్తలు ప్రతి రైతు దగ్గరికి వెళ్తాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ రకంగా మోసం చేసిందో వివరిస్తాం. మరి 500 బోనస్ డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డుల ఉద్యమం మేము చేపడతాం. పోస్ట్ కార్డులో స్పష్టంగా చెప్తాం, ఇచ్చిన మాట ప్రకారంగా ఈ వడ్లకు మక్కలకు పార్లమెంట్ ఎన్నికల్లోపు 500 బోనస్ ఇస్తే మంచిది, లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో గర్రు కాల్చి కాంగ్రెస్ పార్టీకి వాత పెడతాం. పార్లమెంట్ ఎన్నికల్లోగా మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారంగా బోనస్ ఇవ్వకపోతే డెఫినెట్ గా తగిన గుణపాఠం చేస్తామని చెప్పి ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఇలా రైతులందరూ పెద్ద ఎత్తున చేపట్టాలని, ఈ రైతు ఉద్యమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు క్రియాశీలంగా పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సిన ఒకటి, మనకు మాటలు చెప్పే పార్టీలు కాదు, మనకు అందుబాటులో ఉండేటువంటి పార్టీలను గెలిపించాలి. అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే అభ్యర్థులను గెలిపించాలి. ఇలా గాలి అనిల్ కుమార్ గారు ఒక పోరాట నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు. గాలి అనిల్ కుమార్ గారి గెలుపు ఖచ్చితంగా ఖాయం. జహీరాబాద్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రేపు గాలి అనిల్ కుమార్ గారు గెలుస్తారనే నమ్మకం మాకున్నది. కాంగ్రెస్ బీజేపీ మీద భ్రమ తొలగిపోయింది. బీజేపీ ఏటా 2 కోట్ల 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంత కొడితే 20 కోట్లు కాదు కదా, 6 లక్షల ఉద్యోగాలు కూడా బీజేపీ ఇవ్వలేదు. అందువల్ల ఇలా నిరుద్యోగ యువత కూడా బీజేపీ మీద వ్యతిరేకంగా ఉన్నారు. అందువల్ల యువత, విద్యార్థులు, అన్ని వర్గాలు, రైతులు, మహిళలు, కార్మికులు అందరూ కూడా ఇవాళ కేసీఆర్ వైపు చూస్తా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని నమ్మకం ఉంది. మరి 16వ తేదీ సంగారెడ్డిలో జరిగే సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, ఈ సభను మరి స్వచ్ఛందంగా అందరూ కూడా కదిలి వచ్చి సంగారెడ్డి సభను మరి గొప్పగా జరిగే విధంగా అందరూ కార్యకర్తలు కూడా కష్టపడి ఈ 2 రోజులు కష్టపడి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపై శ్రద్ధ చూపించట్లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి తెలిపారు. ఆ పార్టీకి ఇతర పార్టీల నుంచి చేరికలపై ఉన్న దృష్టి ప్రజా సంక్షేమంపై లేదని మండిపడ్డారు. ఇక ఈ ప్రభుత్వం రైతుల గురించి పూర్తిగా మర్చిపోయిందని విమర్శించారు. ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని, కనీసం రైతు బంధు నిధులు కూడా అందజేయలేకపోయిందని మండిపడ్డారు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించిన నిరంజన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికారులు ముమ్మర తనిఖీలు చేపడుతున్నారు. ముఖ్యంగా సరిహద్దుల్లో తనిఖీలు పెంచారు. తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్లో సోమవారం ఎన్నికల అధికారులు తనిఖీలు నిర్వహించారు. తమిళనాడులో నీలగిరిలో అధికారులు తనిఖీలు చేపట్టారు. హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు సోదాలు నిర్వహించారని పోలీసులు తెలిపారు. ఆఫ్ఘనిస్తాన్లో భారీ వర్షాల కారణంగా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా దాదాపు 33 మంది ప్రాణాలు కోల్పోగా 27 మంది గాయపడ్డారు. దీనిపై తాలిబాన్ అధికార ప్రతినిధి ఆదివారం అధికారికంగా సమాచారం ఇచ్చారు. ఆకస్మిక వరదలు రాజధాని కబుల్తో పాటు పలు ప్రావిన్సులను ప్రభావితం చేశామని రాష్ట్ర ప్రకృతి విపత్తు నిర్వహణ మంత్రిత్వ శాఖ తాలిబాన్ ప్రతినిధి అబ్దుల్లా జనాన్ సైక్ ఆదివారం తెలిపారు. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభం. గుడివాడలో బహిరంగ సభ.
ఈరోజు నారాయణపేటలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, జనజాతర సభకు హాజరు. రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దీక్ష. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేదే లోపల సిబిఐ అడుగుతుంది, ఎమ్మెల్సీ కవిత. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్న చంద్రబాబు నాయుడు.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.